హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth market లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి ఎనభై రెండో వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. అండ్ ఈ రోజు కూడా వీడియో అయితే సూపర్ గా ఉంటుంది. అండ్ రీసెల్లర్స్ ఎవరు కూడా మన వీడియోని అయితే మిస్ అవ్వద్దండి. అలానే రిటైల్ వాళ్ళు కూడా the best video అవుతుందండి. ఎందుకంటే కలెక్షన్ అందరూ అడిగినటువంటి కలెక్షన్ బెంగాలీ కాటన్ రీస్టాక్ అయింది. అండ్ యాక్చువల్లీ ఈ ఈ కలెక్షన్ ఇంత క్రేజ్ అవుతుందని చెప్పేసి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా మంది కలెక్ట్ చేసుకున్నారు, చాలా మంది పర్చేస్ చేసుకుంటున్నారు. చివరి సారీతో సహా అమ్ముడైపోతుందండి తెచ్చిన స్టాక్ లో. అండ్ ఏ రోజుకి ఆ రోజు రీస్టాక్ చేయించాల్సి వస్తుంది. మళ్ళీ ఈ ఈ కలెక్షన్ తోటి వీడియో అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు షాప్ అడ్రస్ అండ్ క్లియర్ గా అయితే ఒకసారి వినండి. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ మనకి వచ్చేసరికి గుంటూరు బస్ స్టాండ్ దాటిన తర్వాత, ఫ్లైఓవర్ దిగిన తర్వాత బెస్ట్ ప్రైస్ ఉంటుంది. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ సైడ్ లో మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఉంటుందండి. లోపలికి వచ్చేటప్పుడు మీకు ఏ బ్లాక్ లో మనకి షాప్ నెంబర్ తొమ్మిది ఏ అనమాట. జస్ట్ కొంచెం లోపలికి వస్తే లెఫ్ట్ సైడ్ మీకు కిందే షాప్ ఉంటుంది. వీరి దగ్గర కట్ సారీస్ నుంచి మనకి ఫుల్ సారీస్ వరకు ఆల్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంటుందండి. ఎవరైతే టెన్ థౌసండ్ బిల్ చేస్తారో ఆ కస్టమర్ చేసిన బిల్లులో నుంచి ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కూడా తగ్గుతుంది, గమనించండి. సో ఇంకెందుకు ఆలస్యం, కలెక్షన్ లోకి వెళ్ళిపోదాము. ఒక్క విషయం అయితే షేర్ చేయాలండి, ఎందుకంటే షేర్ చేయాలి అంతే, షేర్ చేసేస్తున్నాము. కొంచెం అయితే వినండి. ఇట్లాంటి కామెంట్స్ అనేది వేరే వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. ఒక కామెంట్ అండి, లాస్ట్ టైం మనం పెట్టిన video eighty one, almost seventy seven,
seventy ఎయిట్కో seventy నైన్కో పెట్టారు.
seventy eight, seventy nine, eighty, eighty one, ఒక ఫోర్ వీడియోస్ నుంచి మేమైతే ఈ కస్టమర్ ఐడిని గమనిస్తున్నాము. మంజుల కొంగంటి. సో వీరిస్తున్నటువంటి మనకి కామెంట్ ఏంటంటే, అంతా మోసం, నేను టూ సారీస్ తీసుకున్నాను, టూ సారీస్ డ్యామేజ్ ఇచ్చారు, ఆ టూ సారీస్ వచ్చి తీసుకున్నాను అని చెప్పి అంటున్నారు. టూ సారీస్ నేను స్వయంగా షాప్కి వచ్చాను అని అంటున్నారు. మళ్ళీ ఎంతో దూరం నుంచి వచ్చి స్వయంగా తీసుకున్నాను. మళ్ళీ కంటిన్యూ వారే మెసేజ్ ఏమనంటే, వచ్చేసరికి అవి డ్యామేజ్ అయినాయి, డ్యామేజ్ లో ఉన్నాయి, రెండు నేను యూజ్ చేయలేదు అని పెడుతుంటే అందులో టూ టూ పాయింట్స్ రేజ్ అవుతున్నాయండి. వచ్చి తీసుకున్నప్పుడు ఇంకా మీరు చూసి తీసుకొని ఉంటారు. ఆల్రెడీ మనం కొంచెం డ్యామేజెస్ ఉంటాయని నోట్ చేస్తున్నాము, నోటీస్ చేస్తున్నాము. మళ్ళీ ఏమంటున్నారంటే సారీస్ వచ్చేటప్పటికి అంటున్నారు. ఆ రెండు పాయింట్స్ టాలీ అవ్వలేదు. యాక్చువల్లీ thank God మనము రిప్లై ఇవ్వకముందే ఇంకా మనకి షాప్ లో చాలా మంది అయితే రిప్లై ఇచ్చారనమాట. అంటే ఆ కామెంట్ కి మనకి కస్టమర్లే ఇచ్చారు, నేను వీరి దగ్గర తీసుకుంటాను. మీరు ఆ కామెంట్ కూడా చూడొచ్చు, గుడ్ కలెక్షన్ అండ్ డ్యామేజ్ అని వీరు నోట్ చేస్తూ ఉంటారు. ఇట్లా మంచి మంచి మాటలు మన కస్టమర్సే చెప్తున్నారు. అలానే వీరు కూడా మొబైల్ నెంబర్ ఇచ్చి వెంటనే మీ ప్రాబ్లమ్ రెడ్యూస్ చేస్తాము అండ్ మీరు మాకు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి అని పెట్టారు రిప్లై. నేను నేను రియాక్ట్ అవుదాం అనుకున్నాను. షాప్ నుంచి అభయ ఆంజనేయ ఐడి నుంచి ఆన్సర్ పెట్టేసరికి నేను ఆ రోజు వీడియోలో ఉండి నేను కొంచెం సైలెంట్ అయిపోయాను.
ఆ కామెంట్ ఎప్పుడైతే రిప్లై ఇచ్చారో అంతేనండి, స్పాట్లో ఆవిడ ఆ కామెంట్ డిలీట్ చేసేసారు. సో నిజమైతే కామెంట్ డిలీట్ చేయరు కదా. నిజంగా మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చి అసలు ఆ టూ శారీస్ ఏంటనేది నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, అభయాంజన వారిని కాంటాక్ట్ అవ్వచ్చు. స్వయంగా మీరు ఫోన్ నెంబర్ కూడా ఇవ్వటం ఆ రోజు నేను కామెంట్లో కూడా గమనించాను అనమాట. సో ఇట్లాంటివి పనులు అనేది ఎవరికి యూజ్ ఉండదండి, నిజంగా యూజ్ ఉండదు. ఆ రోజు మనము అంటే వీరు కామెంట్ ఇచ్చే ముందే, ఆన్సర్ ఇచ్చే ముందే ఇద్దరు కస్టమర్స్ రిప్లై ఇచ్చారు. అంటే ఏంటవి మిస్ప్రింట్స్ అయితే డ్యామ్.
మా కాలేజీ తరపున స్టాఫ్ కానీ లేదా స్టాఫ్ స్టూడెంట్స్ కానీ అలా అందరూ తీసుకుంటాను కూడా ఒక మేడం గారు ఇచ్చారు, లీలా రాణి గారు మేడం గారు ఆవిడ.
ఓకే, లీలారాణి గారు ఆ కామెంట్ కింద ఇచ్చారండి. ఇలాంటి ఫేక్ కామెంట్లకి జెన్యున్ వాళ్ళు రియాక్ట్ అవుతుంటే కూడా కొంచెం హ్యాపీగా ఉంది. కానీ ఫేక్ కామెంట్స్ పెట్టడం వల్ల యూజ్ ఏంటి ఒకసారి అయితే ఆలోచించండి. జెన్యున్ అని అందరిలో కనెక్ట్ అయినప్పుడు ఎంత మీరు చెప్పాలంటే మీరు ఒక బ్లాక్ మార్క్ వేయాలని చూసినా ఏం జరగదండి. గాడ్ ఉంటారు, దేవుడు ఉంటారు ప్రతి చోట. ఎందుకంటే మనం చేసేదంతా జెన్యున్. మీ ముందే మార్కెట్ ఓపెన్ అయిపోయింది, ఇందులో మీరు మోసపోయేది లేదు, మేము ప్రత్యేకంగా పని కట్టుకొని మోసం చేసేది ఏం లేదు. ఛానల్ ఉంటుంది, షాప్ ఉంటుంది, కాంప్లెక్స్ ఉంటుంది, ఫోన్ నెంబర్స్ బయట ఉన్నాయి. ఏం చెప్తున్నామో అదే ఇస్తున్నాము. కాబట్టి కాబట్టి ఫేక్ కామెంట్స్ పెట్టే వాళ్ళు ఏంటంటే కొంచెం ఆలోచించండి. మీ ఐడీస్తో సహా పడుతున్నాయి, ఓపెన్ అయితే మీ ఐడీస్ కూడా ఓపెన్ అయిపోతున్నాయి. సో జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి కామెంట్ వల్ల ఎవరికి యూజ్ అయితే లేదు. మా వర్క్ అయితే మేము చేస్తూనే ఉంటాం, ముందుకు వెళ్ళిపోతూనే ఉంటాం. మమ్మల్ని నమ్మి ఉండేవాళ్ళు ఉంటూనే ఉన్నారు. సో ఇప్పుడే ఓకే అండి.
అలానే మేడం ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్, నిన్న లాస్ట్ వీక్ లో తీసుకున్న వాళ్ళ మా బ్రదర్ మొబైల్ డెడ్ అయిపోయిందండి. నేను ఇదే విషయాన్ని నేను గ్రూప్ లో కూడా పోస్ట్ చేశాను. మా బ్రదర్ మొబైల్ డెడ్ అయిపోయిందండి, సాటర్డే వీడియోలో మీకు ఏదైనా స్టాక్ కావాలి అన్న వాళ్ళు ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి అని చెప్పేసి నేను ఎయిటీ వన్ వీడియోలో ఒక్క నెంబరే ఇచ్చాను, కాంటాక్ట్ నెంబర్ కూడా రెండు నెంబర్స్ ఇవ్వలేదు.
అవును.
ఎందుకంటే మా బ్రదర్ మొబైల్ లేదు కాబట్టి డెడ్ అయిపోయింది అనేసి ఇచ్చి, ఎవరెవరైతే కొరియర్స్ డిస్పాచ్ చేయాల్సినవి ఉన్నాయో వాళ్ళకు కూడా నేను ప్రతి కస్టమర్కి కాల్ చేశానండి. చేసిన వాళ్ళు ఒకే ఒక్క ముగ్గురు కస్టమర్స్ మటుకి ఫోన్స్ లిఫ్ట్ చేయలేదు. మిగిలిన వాళ్ళందరూ లిఫ్ట్ చేస్తే వాళ్ళందరికీ కొరియర్స్ డిస్పాచ్ అయిపోయినాయి. కానీ ముగ్గురు కస్టమర్స్, మీ ముగ్గురు ఎవరి అయితే కొరియర్స్ వెళ్ళలేదో వారు కనుక మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయితే మీ కొరియర్స్ అనేవి డిస్పాచింగ్స్ జరుగుతాయి.
ఓకే, ఎవరైతే కొంచెము అంటే ఎయిటీ వన్ బిఫోర్ ఆర్డర్ పెట్టుకున్నారో వాళ్ళు ఒక్కసారి ఎయిటీ వన్ నుంచి మిస్ అయి ఉంటుంది ఎయిటీ వీడియో వాళ్ళు.
ఎయిటీ వీడియోలో వాళ్ళే మేడం, ఎయిటీ వీడియో వాళ్ళే.
సో కాబట్టి ఎయిటీ వీడియో వాళ్ళు ఒక్కసారి మళ్ళీ తిరిగి ఆ ఆ రెండు నెంబర్స్లో మీ నెంబర్.
కింద నెంబర్ అండి డబల్ ఫైవ్ వన్ జీరోతో ఎండ్ అయ్యే నెంబర్తో ఉన్న ఆర్డర్లో అయ్యి ముగ్గురు కస్టమర్స్ మీరు మొబైల్ నెంబర్స్ ఉన్నాయండి, మీకు కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. మీరు ఒకసారి రీకాల్ చేసి మీ అడ్రస్ అనేది ఇచ్చారు అంటే మీ కొరియర్స్ అనేవి డిస్పాచ్ అవుతాయి.
ఓకే అండి, ఓకే, కొద్దిగా ఇది కూడా గమనించండి. ఆ త్రీ కస్టమర్స్ కూడా ఇబ్బంది పడటం మాకు ఇష్టం లేదు, కానీ ఇంత క్లారిటీగా ఇచ్చాము. సో ఈ వీడియోలో కూడా ఓకే షూర్ అండి, షూర్.
ఈ వీడియో నుంచి రెండు మొబైల్ నెంబర్స్ వచ్చేసినాయి, జస్ట్ ఇప్పుడే వచ్చింది మొబైల్ మనకి. అందుకోసం వీడియో షూట్ చేయడానికి మేము డిలే చేసాము వీడియో రిలీజ్ కూడా.
సో మళ్ళీ అందరూ అడుగుతున్నటువంటి బెంగాలీ కాటన్ సారీస్ రీస్టాక్ అయిపోయినాయి. వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే ఉండదు. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. ఏదో ఒక వీవింగ్ ఉంటుంది, ఏదో ఒక డిజైన్ ఉంటుంది అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఎంత బుట్ట అంతా గమనించండి, రియల్లీ నైస్. లక్స్ గ్రీన్ మీద navy blue colour combination, temple border, same price అండి. ప్రైస్ కూడా ముందే త్రీ ఫార్టీ నైన్ అదే ప్రైస్. కానీ నో
అందులో ఈసారి మనకి బుట్టాస్ ఎక్కువ వచ్చినాయండి, థ్రెడ్ వీవింగ్స్ ఈసారి ఎక్కువ వచ్చినాయి.
బుట్టాస్ బచ్చల పండు ఎల్లో
ఒకటండి, ఈ బెంగాలీ కావటాలు కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కొంచెం త్వరగా అడిగితేనే ఉంటాయి. ఎందుకంటే నిన్న ఎయిటీ వన్ వీడియోలో తాలూకా అయితే సింగిల్ శారీ కూడా మన దగ్గర లేదు. ఈ వీడియోలో కూడా ఒకవేళ కనుక ఈ స్టాక్ అయిపోయిందంటే మళ్ళీ వెంటనే మీకు పార్సిల్ కావాలి అంటే దాదాపుగా టెన్ డేస్ పైన పడుతుందండి, వెంటనే స్టాక్ లేదు. అందుకోసం మీకు కావాల్సిన వాళ్ళు కొంచెం తొందరగా బుక్ చేసుకోండి.
చాలా మెత్తగా ఉన్నాయండి, అస్సలు మిస్ అవ్వద్దండి ప్యాటర్న్స్ ని, అసలు మిస్ అయ్యేటట్టు లేదులేండి. చాలా మంది మన కస్టమర్స్ ఎప్పుడా ఎప్పుడా అని అడుగుతున్నారు.
కస్టమర్స్ ఎలా ఉన్నారంటే మన దగ్గర పచ్చర్లే
విత్ మనకి రెడ్ అండ్ మనకి పింక్ కలరు, అలానే మనకి రెడ్ విత్ గంధం షేడ్, అండ్ మనకి వచ్చరికి లెమన్ ఎల్లో విత్ మనకి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చరికి లీఫీ గ్రీన్ అండ్ మనకి నాచు గ్రీను. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే చూడండి.
ఇది ఒకటి పళ్ళు ఉందండి పైకి వచ్చి శారీ డిజైన్.
సారీ డిజైన్ బుట్టా థ్రెడ్ వర్క్ రెండు వచ్చినాయి వితౌట్ బ్లౌజ్. కానీ చాలా మందికి చాలా మందికి ఈ కలెక్షన్ అనేది భలే నచ్చిందండి. అంటే అనుకున్న దానికన్నా బాగా రీచ్ అయింది అనమాట. రియల్లీ సక్సెస్ఫుల్ కలెక్షన్ అని చెప్పొచ్చు అభయాంజనేయ నుంచి. మ్యాంగో ఎల్లో, అలానే మనకి వచ్చేసరికి నార్మల్ గడప పసుపు కలరు, అలానే మనకి గంధం with dark yellow colour, magenta pink, అలానే మనకి వచ్చేసరికి బచ్చల పండు షేడు. సో ఇది కూడా చూడండి, చాలా నిండు నిండు బ్రింజాల్ కలర్ అనమాట. ప్రతిసారి అనేది క్లియర్ కట్ గా చూపిస్తున్నాను. ఎల్లో విత్ మనకి red colour combination and one more వంకాయ కలర్ అండి.
మేడం వీటిల్లో కొంతమంది అన్నా పిక్స్ షేర్ చేయండి, ఫొటోస్ పెడితే ఫైనల్ చేస్తాం అనేసి మీరు అడుగుతున్నారు. ఫొటోస్ అడిగిన వాళ్ళకి కొంచెం డిలే అయిపోతూ ఉంటాయండి, తర్వాత మీరు అడిగిన టైంకి స్టాక్ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇంకొకళ్ళు అడుగుతున్నారు అనుకోండి, వాళ్ళకి పెట్టేస్తూ ఉంటాం తప్ప రిప్లై ఇచ్చేస్తాం. ఫొటోస్ పెట్టాలి అంటే కొంచెం కష్టం అవుతుంది, అది ఒకటి గమనించండి.
సో అందుకనే వీడియోని
ఫెసిలిటీ ఫ్రీగా ఉన్నామంటే మరి పెడతాము.
వీడియోని ఇంత ఫ్రీగా ఎందుకు చూపిస్తున్నామంటే ఎవ్రీ సారీ ఓపెన్ చేసి మీకు వీడియో అనేది క్లియర్ కట్ గా అర్థమైద్దని ఒకే ఒక ఉద్దేశంతో అనమాట. అండ్ మనకి గ్రీన్ కలర్, సో కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి, గమనించండి. చాలా ప్యాటర్న్స్ అన్ని కూడా single single lemon yellow combination, very nice.
సార్ చూడండి ఎక్కువ ఇవే work కాన్సెప్టే వచ్చింది సారీ.
మంచి రెడ్. అసలు చూడండి కలర్స్ ఎంత, ఇటు డార్క్లు, ఇటు లైట్లు, ఇటు ట్రెడిషనల్, అటు చాలా very fancy colours, brick and green, super colours అండి. చాలా బాగున్నాయి. Abhaya Anjaneya cut pieces, shop number nine A, మనకి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుంది. ఇది కొంచెం కూల్ కలర్ అండి, మనకి వైట్ విత్ మనకి వచ్చరికి పింక్ కలర్ అనమాట. డార్క్ రాణి పింక్ విత్ మనకి గ్రీన్ కలర్ అనమాట. అండ్ ఇదంతా కూడా సారీ అండి, ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట, లైన్స్ అనేది. రియల్లీ రియల్లీ నైస్, చాలా చాలా బాగుంది. So one more colour combination అండి, ఎల్లో.
One more yellow with మనకి blue and one more dark ఇటుకరాయి colour. ప్రతి కలరు ప్రతి కలరు ప్రతి సారీ మీ ముందే ఉంటుంది, గమనించండి. ఇది కూడా సిల్వర్ గోల్డ్ కలర్ కాంబినేషన్, వంకాయ కలర్ మీద. రియల్లీ రియల్లీ నైస్ అండి. కలర్ఫుల్ గా ఉన్నాయి, కంప్లీట్ వాషబుల్. బార్డర్ చూడండి ఎంత ఉందో. అలానే మంచి చిలకపచ్చ కలర్ అండి. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. సారీ అనేది ఇలా ఉంటుంది.
పళ్ళులో దాదాపుగా వర్క్స్ ఉన్నాయండి. మీకు అన్నిటికీ మేము చూపించడం ఒక్కోసారి కనపడుతుంది, ఒక్కోసారి కనపడట్లేదు.
అవును,
కానీ
పిస్తా shade, mango yellow, magenta pink, border చాలా బాగుంది. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి వంకాయ colour, mehndi green, baby pink, dark నాచు గ్రీన్ అండి, వెరీ డార్క్ నాచు గ్రీను, లెమన్ విత్ మనకి బ్రౌన్ కాంబినేషన్. అలానే మనకి వచ్చేసరికి leafy green. So every sari చాలా క్లియర్ గా చూపించాం, గమనించండి. మెరూన్ బ్లాక్, మెరూన్ బ్లాక్, అలానే మనకి ఎల్లో కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్, ఆ నెక్స్ట్ వచ్చేసరికి చిలక పచ్చ, లీఫీ గ్రీన్ విత్ వంకాయ కలరు, కుంకుమ ఎరుపుకి మనకి maroon border.
ఈ రోజు మీకు బెంగాలీ కాటన్ నేను చూపిస్తున్న శారీస్ వచ్చేసి టూ హండ్రెడ్ శారీస్ అండి.
Two hundred last time one one sixty.
one sixty ఆ రోజు రెండు పార్సల్స్ ఎయిటీ ఎయిటీ పార్సల్స్, ఈ రోజు వచ్చేసి hundred hundred saris parcels, two hundred saris చూపిస్తున్నాను.
Okay
ఈ టూ హండ్రెడ్ అయిపోతే మనకి మళ్ళీ మీకు బెంగాలీ కాటన్ కావాలి అంటే ఈసారి మనకి ఒక one week to ten days మళ్ళీ టైం పడుతుందండి.
ఓకే, కాబట్టి ఇది ఆల్మోస్ట్ కొంచెము లక్ అని చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ బెంగాలీ కాటన్ మాత్రం కొంచెం అడిగిన టైం పడుతుంది కాబట్టి టూ హండ్రెడ్ సారీస్ మనం షేర్ చేస్తున్నాం కాబట్టి వీలైనంత తొందరగా ఈ వీడియోలో చూసిన వారైతే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి, లేకపోతే కొంచెం టైం పట్టేటట్టుంది ఈసారి. అందుకే మీకు రివీల్ చేస్తున్నాము. కొంచెం క్వాంటిటీ కూడా పెంచామండి. ఆల్ కలర్స్ కవర్ అయినాయి, రియల్లీ నైస్.
అందుకోసం అనేసి మనం Monday cut piece video release అవ్వాల్సింది కూడా దాన్ని ఆపి ఫుల్ శారీస్ వీడియోనే రిలీజ్ చేస్తాం.
ఎల్లో ఎల్లో బుట్టాలు బుట్టాలు చూసారు కదండి. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, సేమ్ ప్రైస్ ఫస్ట్ లోనే చెప్పాము, మళ్ళీ మధ్యలో ఇంకోసారి రివీల్ చేస్తున్నాం, గమనించండి. వెరీ డార్క్ మనకి వచ్చేసరికి స్నఫ్ షేడు.
ఒకటండి, ఇట్లా కాటన్ లో వీటిలో హోల్సేల్ అయినా రిటైల్ అయినా మీరు సింగిల్ తీసుకున్నా బల్క్ తీసుకున్నా రేట్ అయితే వేరియేషన్ ఉండదండి.
ఓకే,
మనం లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను. మీరు టెన్ థౌసండ్ పర్చేస్ చేసినా డిస్కౌంట్ అయితే ఏమీ రాదు.
అవునవునవును. ఓకే, కాటన్ వరకు
ఎందుకు అంటే కాటన్ వరకు మనం లెస్ దెన్ ప్రాఫిట్ లో చేస్తున్నామండి. మనం చేస్తున్న ఫైవ్ పర్సెంట్ ప్రాఫిట్ లో, అందుకోసం అనేసి వీటికి మనం లెస్ అనేది ఏమి ఇవ్వలేము.
చాలా మంచి కలర్స్, చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వద్దండి. అసలు ప్యాటర్న్స్ అనేది కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. బెంగాలీ కాటన్ లో ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ సారీస్ మనమైతే డిస్ప్లేలో చూపించాం, గమనించండి. అండ్ సింగిల్ సారీ ఏది నచ్చితే అది కూడా తీసుకోవచ్చు. స్టార్టింగ్ లో ఇంట్రోలో సిస్టర్ మీరు చెప్పారు కదా టెన్ థౌసండ్ బై చేస్తే ఫైవ్ పర్సెంట్ తగ్గిస్తామని, మరి ఇప్పుడు ఏంటి అంటే బెంగాలీ కాటన్ లాస్ట్ వీడియో మనం పెట్టినప్పుడు చెప్పాం, అంతకుముందు వీడియో పెట్టినప్పుడు చెప్పామండి. ఇది థర్డ్ థర్డ్ ట్రిప్ మనం షేర్ చేస్తున్నాము. మూడో ట్రిప్ కూడా అదే మాట. బెంగాలీ కాటన్ వరకు టెన్ థౌసండ్ బిల్ చేస్తే మనకి ఫైవ్ పర్సెంట్ అనేది తగ్గదు. అండ్ మీకు వేరే కలెక్షన్ అయితే తగ్గుతుంది. ఈ ఒక్కటి ఎందుకంటే వెరీ లెస్ మార్జిన్. అన్నిటికీ మనకి కంచి బార్డర్స్ వచ్చినాయి, అంటే మనకి పట్టు బార్డర్స్ వచ్చినాయి, అన్నిటికీ మనకి థ్రెడ్ వర్క్స్ వచ్చినాయి, బుటాస్ వచ్చినాయి. ఎక్కడ ఈ ప్రైస్ అనేది అసలు not possible అండి. అందుకనే ఈ వీక్ లోనే ఈ కలెక్షన్ థర్డ్ టైం పెట్టామంటే సో అది గమనించండి. ఇచ్చిన ప్రైజెస్, ఇచ్చిన కలర్ చార్ట్, ఇచ్చిన డిజైన్స్ దానికి కారణం అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాము. నెక్స్ట్ కలెక్షన్ కాటన్ సారీస్ అండి. కాటన్ సారీస్ కూడా చాలా మంది అంటే మంచి ప్రైజెస్ ఇస్తున్నారు, కలెక్షన్ చాలా బాగుందని ఎక్కువ శాతం మాకైతే మాత్రం అప్రిషియేషన్సే ఎక్కువ వస్తున్నాయండి. ఆల్మోస్ట్ మన దగ్గర నుంచి సాటిస్ఫై కస్టమర్సే ఎక్కువ ఉన్నారు. అండ్ ఎవరు ఫీల్ అయినట్టుగా కానీ ఇబ్బంది పడినట్టుగా కానీ అయితే మనకి ఎవరు లేరు. మేబీ ఏదైనా టెక్నికల్ ఇష్యూల వల్ల కొరియర్స్ అటు ఇటుగా అయినా వన్ డే టూ డేస్ లో వాళ్ళు కూడా మళ్ళీ కొరియర్ రీచ్ అయిన తర్వాత రియల్లీ చెప్పినట్లే ఉంది అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయిన వారేనండి. అండ్ ఇప్పుడు మనం షేర్ చేసింది ఎనభై రెండవ వీడియో. కలెక్షన్ అడిగేటప్పుడు కూడా ఎనభై రెండవ వీడియో అని చెప్పేసి క్లియర్ కట్ గా అడగండి. ఇప్పుడైతే కాటన్ సారీస్ ఏం కలెక్షన్ వచ్చింది, ప్రైస్ ఏంటనేది చూద్దాము.
కాటన్ లో కూడా శారీ విత్ బ్లౌజ్ అండి. మనం లాస్ట్ టైం చూపించిన బ్రాండే, ఈసారి డిజైన్స్ మారిపోయినాయి, మొత్తం కూడా కొత్త డిజైన్స్ వచ్చినాయి.
ఓకే, సో ఇవన్నీ కలర్స్ కలరు అన్నిటికీ సారీ విత్ బ్లౌజ్. అండ్ మనకి గ్రే కలరు, అలానే మనకి వచ్చేసరికి రెడ్ విత్ గ్రీన్ అండి. So red colour with green colour అనమాట. అండ్ మనకి వచ్చేసరికి మంచి రత్నావళి blue colour. And next one వచ్చేసరికి రాయల్ బ్లూ విత్ మనకి పింక్ అనమాట. అలానే బచ్చల పండు షేడు. కలర్స్ అయితే చాలా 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 బాగున్నాయండి. అండ్ మనకి వచ్చేసరికి బ్రింజాల్, టొమాటో రెడ్, అండ్ మనకి బచ్చల పండు షేడు, అలానే మనకి వచ్చేసరికి మ్యాంగో ఎల్లో, అండ్ మనకి brick orange and green colour. So చూస్తున్నారు కదండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మెరూన్ బాందిని విత్ మనకి బిగ్ బోర్డర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కిందంతా కూడా zigzag line mustard and purple same design లోనే అనదర్ కలరు.
same design colour.
అండ్ మనకి వచ్చేసరికి చీకు బార్డర్ అండి, చాలా బాగుంది మెటీరియల్ వచ్చేసరికి. పర్పుల్ కలర్ విత్ మనకి మెరూన్ రెడ్ అండి. సో వన్ మోర్ వచ్చేసరికి మనకి ఇది చూడండి ఎంత డిజిటలైజ్డ్ గా ఉందో డిజైన్, వెరీ నైస్ అండి. అలానే ఆర్మీ గ్రీన్ విత్ మనకి పర్పుల్ అనమాట. డార్క్ ఇది వర్లిన్ డిజైన్స్, ఇవి కూడా చాలా క్రేజ్ వచ్చినాయండి వర్లిన్ డిజైన్స్ కూడా. అండ్ మనకి కలంకారీ బోర్డర్స్. అండ్ ఇది చూడండి చిన్న అంటే ఒక డమ్కా ట్రెడిషనల్ గా అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది కాంట్రాస్ట్ బార్డర్. వావ్, ఒరిజినల్ అయితే ఇదండి, వెరీ నైస్ అసలు సూపర్. అండ్ నెక్స్ట్ వన్ అనమాట. చూడండి మనకి వచ్చరికి డార్క్ మనకి రెడ్డిష్ కలర్, ఇది కూడా మనకి లైన్స్ ప్యాటర్న్. ఇది కూడా మనకి వచ్చరికి పర్పుల్కి వచ్చరికి చీకు కలర్ అండి. సో డార్క్ బ్రింజాలు అండ్ మనకి maroon red with chocolate shade. Same design లో టూ ప్యాటర్న్స్ వచ్చినాయి. ఎవరికైనా ఇద్దరు కావాలంటే తీసుకోండి. టొమాటో రెడ్ అండ్ మనకి కుంకుమ ఎరుపు, ఎల్లో విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ బార్డరు.
Lux green colour leafy pattern and మనకి మస్టర్డ్ విత్ మనకి వచ్చరికి బ్రౌన్ చాక్లెట్ షేడ్ అనమాట. సో వన్ మోర్ వచ్చేసరికి బ్లూ కలర్, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి బ్రింజాలు, అలానే మనకి yellow with red colour and Lux green colour. So చాలా బాగున్నాయండి కలర్స్. అండ్ మనకి కలంకారీ design and green colour, emerald green అనమాట. Mango yellow shade really nice అండి. ఈ డిజైన్స్ అన్ని చాలా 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 బాగున్నాయి, అసలు మిస్ అవ్వకండి. And one more design and ఇది కూడా అండి ఈ లైన్ డిజైన్ అండ్ బాగా హిట్ అయితే అయినాయి. నెక్స్ట్ అసలు ఇది చూడండి, ఆరెంజ్ కలర్ విత్ మనకి చాక్లెట్ షేడ్, లైట్ గంధం షేడ్ అండి. డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ కి పర్పుల్ విత్ మనకి మ్యాంగో కలర్ అనమాట.
వీటిల్లో మనం ఈరోజు చూపిస్తున్న కలెక్షన్ మొత్తం అండి ఈ రోజు వచ్చిన కలెక్షన్. దీంట్లో మీరు కనుక నిన్న అడిగి ఉండి ఉంటే స్టాక్ లేదన్నారు, ఏంటి నెక్స్ట్ డే వీడియో చేశారు అంటే మళ్ళీ వినండి, ఎందుకంటే కొత్త పార్సిల్స్ వచ్చినాయి కాబట్టి మనం వీడియో జరుగుతున్నాము.
ఓకే, మళ్ళీ మనకి స్టాక్ అనేది రీస్టాక్ అయింది, గమనించండి. చూడండి ఆ డిజైన్ కూడా లీఫీ డిజైన్ ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సన్న డిజైన్ అనమాట. అండ్ మనకి బ్లూ విత్ బచ్చల పండు షేడ్. ప్రతి సారీకి మీకు బ్లౌజ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. అండ్ విత్ బ్లౌజ్ అనమాట. ఎంత పడుతుందండి price?
Two double nine madam, with blouse two double nine.
With blouse two double nine.
మనం రెగ్యులర్ ఇస్తున్న ప్రైస్కే
Oh nice price అండి. కేవలం కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు విత్ బ్లౌజ్, గమనించండి. రియల్లీ రియల్లీ నైస్. అది కూడా ఓకే. సో ఇవన్నీ కూడా సారీ విత్ బ్లౌజ్ అండి. ఓకే, సో చూస్తున్నారు కదా, ప్రతి సారీకి మీకు బ్లౌజ్ అయితే అవైలబిలిటీలో ఉంది. కేవలం కేవలం మనకు వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరైతే ఎనభై రెండో వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. అండ్ రియల్లీ రియల్లీ నైస్ అనమాట. ఇదిగోండి మనకు వచ్చేసరికి పళ్ళు కంప్లీట్ కాంట్రాస్ట్ ఉంటుంది, గమనించండి. రియల్లీ నైస్ అసలు పళ్ళు. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ అండి, cotton cut saris. Last time కూడా చాలా మంది యాక్చువల్లీ ఏంటంటే కాటన్ కట్ సారీస్ చాలా మంది అడుగుతున్నారు. మనం ఎవరి షాప్ నుంచి ఇంకా మనమైతే మన దాకా వీడియో అనేది రాలేదు. రెగ్యులర్ కాటన్ ప్యాటర్న్స్ షేర్ చేసాము. మన ఛానల్లో కాటన్ కట్ సారీస్ మాత్రం అభయ ఆంజనేయ నుంచి మనకైతే రిలీజ్ అయిందండి. అందుకనే చాలా క్రేజ్ అయితే వచ్చింది ఆ కలెక్షన్ కి. మళ్ళీ తిరిగి రిస్టాక్ అయినాయి, మళ్ళీ తిరిగి సెకండ్ క్లిప్పింగ్ అనమాట యాక్చువల్లీ కాటన్ కట్ శారీస్ లో. So as usual same price అండి, one sixty nine rupees. And ఎంత మార్జిన్ అంటే మాటల్లో చెప్తే నమ్మ నమ్మలేనంత లో మార్జిన్ తో ఇవైతే పెట్టారండి. సో కాబట్టి ఈ కాటన్ కట్ సారీస్, అలానే మనకి బెంగాలీ కాటన్ సారీస్ అండ్ ఓ అసలు ఈ వీడియోలోనే
ఈ వీడియో మొత్తం లెస్ దెన్ ప్రాఫిట్ అండి.
ఓకే లెస్ దెన్ ప్రాఫిట్ కాబట్టి ఈ వీడియోలో అసలు మూడు కాటన్ కలెక్షనే కాబట్టి టెన్ థౌసండ్ అమౌంట్ చేసినా కూడా ఫైవ్ పర్సెంట్ అమౌంట్ తగ్గదండి. ఇంకా అది చేస్తే ఇది కంప్లీట్ లాస్ కింద బిల్ చేసినట్టు అవుతుంది. కాబట్టి టెన్ థౌసండ్ అయితే మాత్రం ఫుల్ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. So last time one gram gold add చేసాం కాబట్టి ఇచ్చామన్నమాట.
సో ఇప్పుడు కాటన్ శారీస్ లో కొత్తగా ఏం కలెక్షన్స్ రీస్టాక్ అయినాయి అనేది ఒక్క లుక్ అయితే వేద్దాము. అండ్ జాయింట్ కూడా ఎలా వస్తుంది అనేది మనం అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాము. అండ్ వీటికి వచ్చేసరికి మనకి without blouse without blouse ఉంటుంది, బెంగాలీ కాటన్ లాగా.
Without blouse, without blouse.
అండ్ వన్ శారీకి ఫస్ట్ జాయింట్ చూసేయండి. జాయింట్ ఎక్కడ వస్తుంది అనేది చెప్పలేము, పళ్ళులో రావచ్చు, కుచ్చులలో రావచ్చు, ఎక్కడైనా రావచ్చు అనమాట. చక్కగా అతుకు అనేది వాళ్ళే జిగ్జాగ్ చేసి ఇచ్చేస్తారు.
ఇది మనం కావాలని సెలెక్ట్ చేసి తీసిన శారీ కాదండి, సీరియల్ గా ఫస్ట్ చూపిస్తున్న శారీని
జస్ట్ ఇక్కడేగా.
ఇదే అంటే ఇది పళ్ళులో వచ్చింది, కానీ తర్వాత కొన్ని వెయిట్కి మధ్యలో వచ్చింది.
స్టార్టింగ్ పళ్ళులో వచ్చింది. అంటే లాస్ట్ టైం వీడియోలో కూడా ఇట్లానే వచ్చింది.
ఎక్కడ వస్తుంది అనేది ఎవరని చెప్పలేము. కానీ ఫస్ట్ లక్కీగా ఇలా వచ్చింది. పళ్ళులో ఎవరు ఎక్స్పెక్ట్ చేయకండి, కట్టు చెంగు దగ్గర కూడా రావచ్చు, కొన్ని తీసా రావచ్చు.
ఎక్కడైనా రావచ్చండి, అటు కనపడచ్చు కూడాను, అది మనం చెప్పలేము
సేమ్ డిజైన్ రెడ్ అండ్ బచ్చల పండు షేడు. మూడు పెడదామా? గ్రీను, మెజెంతా అండ్ మనకి పర్పుల్ కలరు,
మేడం. దీనికి కూడా చాలా మంది మళ్ళీ కట్ చేసే ఫొటోస్ పెడుతున్నారు. దయచేసి ఫుల్ ఫోటో పెట్టండి. నేను ఇన్నిసార్లు చెప్పినా మళ్ళీ మీరు కట్ చేసే షేర్ చేస్తున్నారు.
red colour, okay, wine shade and మనకి వచ్చి బాల్ డిజైన్, రౌండ్ డిజైన్ అండి. ఓకే, ఇదే డిజైన్లో మనకి వచ్చేసరికి ఇదిగోండి, ఇదే డిజైన్లో మనకి ఎల్లో కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది చూడండి మనకి కొత్త కాంబినేషన్, ఇది కూడా చాలా కొత్త కాంబినేషన్ అండి. సో వన్ మోర్ మంచి గ్రీన్ అండి.
ఇంకో కలర్ కాంబినేషన్,
అలా ఇందులో రెండు సేమ్.
రెండు కలర్స్
ఓకే, అది కూడా నెక్స్ట్ గ్రీన్ కలరు, రెండు కలర్స్.
ఈ డిజైన్లో కూడా రెండు కలర్స్,
వన్ మోర్ అండి, టూ కలర్స్, రెడ్ అంటే మనకి రామా గ్రీన్ అనమాట.
ఈ డిజైన్లో టూ కలర్స్.
సర్కిల్ బాల్ డిజైన్, ఇందాక మనం ఎల్లోలో చూసాం కదా, మెజంతా పింక్. ఆల్మోస్ట్ కొన్ని అయితే చార్ట్ లాగే ఉన్నాయండి. అండ్ ఇంకొకటి ఏదైనా మనం ఒకసారి మళ్ళీ చూపిద్దాం, మళ్ళీ కట్టు చెంగు దగ్గర ఫిక్స్ అయిపోతారు. పళ్ళులో ఉంటుందని మాత్రం అనుకోవద్దండి.
ఇది కట్చింగ్లో వచ్చిందండి.
ఇదిగోండి ఇక్కడ వచ్చింది, ఇది కట్ జాయింట్ అంటే వన్ సిక్స్టీ నైన్ రూపీస్ పడుతుంది, గమనించండి. వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. కాటన్ మాత్రం మనకి అంటే కరెక్ట్ మెజర్మెంట్ అయితే వస్తుంది. ఎల్లో పింక్, గ్రీన్ పింక్, అలానే మనకి వచ్చేసరికి రత్నావళి blue colour and navy blue colour and మనకి royal blue, Rama green, red with చీకు కలరు అండ్ బచ్చల పండు shade and blue colour combination, chocolate colour, tomato red colour కి ఎల్లో బార్డర్, అలానే మనకి బ్లూ కలరు అండ్ కుంకుమ ఎరుపు కలర్ కి గంధం కలర్ బార్డర్. బార్డర్స్ కూడా చాలా హైలైటెడ్ అయితే ఉన్నాయండి. సో డిజైన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. Just one sixty nine rupees మాత్రమేనండి. ఏదైనా కాటన్ సారీస్ ఆల్రెడీ మన దగ్గర ఉన్నట్లయితే వాటిని మీరైతే బేరప్ చేయొచ్చు అనమాట. ఇలా చక్కగా ఇది ఈ పీస్ ఆల్రెడీ ఫోర్ వచ్చినాయి. బచ్చల పండు షేడ్ అండి అండ్ రెడ్ కలర్ అనమాట. డిజైన్స్ చాలా బాగుంది. లైట్ మనకు వచ్చే వన్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే ప్రైస్, కేవలం వన్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఎనభై రెండో వీడియోలో మీరు కట్ కాటన్ చూస్తున్నారు, గమనించండి. సో ఈ డీటెయిల్స్ అన్ని మీకు వీడియోలో అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి. లతల ప్యాటర్న్ చాలా చాలా హైలైటెడ్ అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ మనది ఎనభై మూడో వీడియో కూడా చాలా సర్ప్రైజింగ్ గా ఉంటుంది. అండ్ ఎవరు మిస్ అవ్వద్దండి. And Guntur Vaishnavi wholesale cloth market Abhayanjaneya cut pieces నుంచి ఎయిటీ టూ వీడియో అయితే మీరు వాచ్ చేశారండి. అండ్ కాటన్ లో త్రీ కలెక్షన్ షేర్ చేసాము అండ్ సూపర్ డూపర్ ప్రైజెస్ అనమాట.
మనకి వచ్చేసరికి బెంగాలీ కాటన్ without blouse three forty nine rupees పడుతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి with blouse cotton saris branded two double nine rupees పడుతుంది. థర్డ్ వన్ వచ్చేసరికి మనకి కాటన్ కట్ సారీస్ without blouse one sixty nine rupees పడుతుంది. ఈ మూడు కలెక్షన్స్ వీడియోలో అనేది షేర్ చేసాము. And please friends, fake comments పెట్టే వాళ్ళు మీరే జాగ్రత్తగా ఉండండి. మీ ఐడితో సహా ఓపెన్ అయిపోతున్నాయి. మీరు ఏదైనా ట్రబుల్ ఫేస్ చేసేవాళ్ళు ఎప్పుడైనా అనుకోకుండా ఇష్యూ ఏదైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి, మనం దాన్ని సాల్వ్ చేద్దాము. కానీ ఫేక్ కామెంట్స్ పెట్టి ఎవరెవరో ఏదో చేయాలని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దండి. ఎవరైనా తక్కువ ఆలోచన చేస్తే నిజంగా వాళ్ళకే లాస్ తప్ప జెన్యున్గా ఉండే వాళ్ళకి ఎప్పుడూ ఏమీ జరగదు. కష్టపడుతూ వెళ్ళిపోతూనే ఉంటాము. అండ్ సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది, గమనించండి. అలానే మనకి ఏదైనా మీకు వచ్చేసరికి వీరి వీడియో బెనిఫిట్ గానే ఉంటుంది అనమాట, గమనించండి. కస్టమర్స్ వస్తూనే ఉన్నారు. మేము వచ్చే రూటు ఏదో ఊరు నుంచి
భద్రాచలం నుంచి వచ్చారండి. మన వీడియోస్ చూసి పాపం ఆవిడికి ఇది సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా తెలీదు,
మనం పనసకాయ కూడా ఇచ్చాం.
అవును.
కానీ పాపం ఆవిడ వచ్చి చూసుకొని అన్న అయ్యా నాకు దీంట్లో ప్రతి వీడియో రావాలి అంటే ఎలాగా అని చెప్పి ఆవిడ సబ్స్క్రైబ్ చేయించుకొని వెళ్ళారండి. ఇంకా అంటే ప్రతి వీడియో ఆవిడకి అప్డేట్ రావడం కోసం.
అంటే ఏంటంటే డైలీ అప్డేట్స్ చూడకపోయినా మధ్య మధ్యలో అలా ఎంత సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా కొన్ని అనేది మనకి వీడియోస్ వస్తూ ఉంటాయి ఫాలో అప్గా. అలా వచ్చినా మన ఛానల్ని ట్రస్ట్ చేసి వీరి కలెక్షన్ని ట్రస్ట్ చేసి అంత దూరం నుంచి ఆవిడ వచ్చారు. రియల్లీ ఇట్లాంటి కస్టమర్స్ తగులుతూనే ఉన్నారండి. వెరీ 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 హ్యాపీ అండి బ్లెస్ చేసినందుకు కూడా. అండ్ ఇప్పుడైతే మనము ఈ వీడియోని అయితే ఇంకా క్లోజ్ చేస్తున్నాము. నెక్స్ట్ ఎయిట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. అండ్ ఇంకొకసారి అడ్రస్ అండి, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్, అభయాంజనేయ cut pieces and bus stand కి దగ్గరలో ఉంటుంది. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ సైడ్ లో ఉంటుందండి. పీజీ కాలేజీ పక్కనే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసరికి తొమ్మిది ఏ ఏ బ్లాక్ లో ఉంటుంది. స్టార్టింగ్స్ లోనే లెఫ్ట్ సైడ్ కింద అనమాట. అండ్ ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి. ఆల్మోస్ట్ కాటన్ వేసుకోవడానికి అయితే ట్రై చేయండి. కాటన్ is the safest అనమాట. అలానే వాటర్ కంటెంట్ కూడా ఎక్కువ తీసుకుందాము. అండ్ బయటకు వచ్చి జాబ్స్ చేసే వాళ్ళైతే చాలా చాలా జాగ్రత్తలు పాటించడం అయితే చాలా మంచిదండి. ఈ మంత్ ఎండ్ వరకు కూడా ఇలానే మనమైతే ఉందాము. ముఖ్యంగా చిన్నపిల్లల్ని కూడా బాగా చూసుకుందాము. సో ఈ వీడియో ఇంతే అండి. అందరూ బాగుండాలి. Take care, bye friends.